నమస్తే అమ్మా, మీ పేరు?
నమస్తే, పద్మ దామర్ల.
పద్మ గారు, ఎక్కడ ఉంటారమ్మా మీరు?
మేము పాత మంగళగిరి GR school centre, Bhaskara hotel ఎదురు, లక్ష్మీనారాయణ హోటల్ ఎదురు ఇదే ఇల్లు హౌస్.
అమ్మా, రాష్ట్రంలో అయితే ఎన్నికలు రాబోతున్నాయి, మీకు తెలిసే ఉంటుంది. మరి మీ మంగళగిరి నియోజకవర్గంలో ఒక పక్క లోకేష్ గారు పోటీ చేస్తున్నారు, మరో పక్క లావణ్య గారు పోటీ చేస్తున్నారు. ఇద్దరిలో ఈసారి ఎవరు గెలవాలని మీరు కోరుకుంటున్నారమ్మా?
లోకేష్ గారే, లోకేష్ బాబే.
ఎందుకనమ్మా లోకేష్ గారు ఎందుకు గెలవాలనుకుంటున్నారు?
లోకేష్ గారు గెలవకపోతే రేపు ఈ ప్రభుత్వం మారలేదే అనుకో, రేపు ప్రభుత్వం మళ్ళీ ఇదే వస్తే వైసీపీ కనుక మళ్ళీ మేము బజ్జీలు బండి కూడా పెట్టుకోలేము. ముందు మెయిన్ ఈ బళ్ళు ఉండవు, మళ్ళీ ఇళ్లలో పెట్టుకోవాలి.
ఓకే.
ఇప్పటికే చెత్త పన్నులు బళ్ళకి 300, ఇంటికి 120 రూపాయలు, ప్రతిదానికి పన్నులే. మరి అంతకుముందు మా దగ్గర అసలు పన్నులు తీసుకోలే, మేము పుట్టక ముందు నుంచి డాడీ వాళ్ళ హోటలే, ఏనాడు కట్టలా చెత్త పన్నులు. లైసెన్సులు అంటున్నారు, రోడ్డు మీద వాళ్ళకి లైసెన్సులు ఎవరు కడతారు ఒక గంట బేరానికి? అలా చేస్తున్నారు. ప్రతిదానికి లైసెన్సులు అయ్యి ఇయ్యి అని అంటున్నారు. కట్టకుండా బతిమాలుకొని లాక్కొచ్చుకోవాల్సి వస్తున్నాం ప్రతిదాన్ని, ప్రతిదీ డబ్బుతో కొనుక్కోవాలి మళ్ళీ ప్రభుత్వం వస్తే. అది
ఎలా ఉందమ్మా లోకేష్ గారి మీద మీ అభిప్రాయం ఏంటి?
లోకేష్ బాబు మాత్రం ఇప్పుడు మనకి పదవిలో లేకపోయినా కూడా సొంత డబ్బులతో సొంత నిధులతో అన్నీ చేస్తున్నాడు కాబట్టి మళ్ళీ గెలిస్తే అందరికీ చేస్తాడని నమ్మకం ఉంది.
ఏం చేశాడమ్మా ఆయన సొంత డబ్బులతో?
సొంత డబ్బులతో ఏం చేశాడండి? కుట్టు మిషన్లు ఇచ్చాడు, బళ్ళు ఇచ్చాడు, జీవనాధారంగా అందరికీ అన్నీ చూపించాడు, ప్రతిదీ కూడా ఇస్తున్నాడుగా. అది
మీరేమన్నా లబ్ధి పొందారా?
నేను బండే తీసుకున్నాను, నన్ను అడిగారు కానీ నాకేం వద్దన్న.
బండి అయితే ఫ్రీగానే ఇచ్చారు మీకు?
బండి మాత్రం నా కాగితాలు పెట్టకుండానే వచ్చింది. నాకు అసలు ఓన్గా ఫస్ట్లో వచ్చింది ఈ బండి నాకే స్టార్టింగ్. ప్రతి ఒక్కళ్ళు నేను బండి పెట్టుకోమంటే అమ్మో మేము పెట్టుకోం మేము పెట్టుకోమన్నారు. తర్వాత తర్వాత అందరూ ఉండోళ్ళు లేనోళ్ళు మొత్తం పెట్టారు. కనీసం మంగళగిరి నియోజకవర్గంలో 1,00,000 బళ్ళు పైన ఇచ్చారు.
ఈ బండి వల్ల అయితే మీకు ఉపయోగపడింది బాగా.
బండి వల్ల ఉపయోగపడింది. ఈ బండి వల్ల వెళ్ళే కార్లు కూడా ఆగుతారు, బేరాలు కూడా దానివల్ల కాస్త మనకు వస్తున్నాయి.
ఎట్లమ్మా?
అది
పర్లేదమ్మా, ఈ బండి పెట్టుకోవడం వల్ల రోజుకి మీ సంపాదన ఎంత ఉంటుంది సుమారుగా?
నాకు కుటుంబం గడిచింది. బయటికి వెళ్తే ఇప్పుడు మనకు 500 జీతం ఇస్తారు కదా, అలాగే నాకు గడుస్తుంది, సరిపోద్ది నాకు.
గడుస్తుంది.
ఇంకా అందుకన్నా మనకేం కావాలి?
సో నువ్వు అడగకుండానే బండి ఇచ్చారు అయితే నీకు.
అడగకుండానే నేను కాగితాలు కూడా పెట్టలే, అందరు కాగితాలు పెడితే వచ్చినాయి, నా కాగితాలు కూడా పెట్టలే. లోకేష్ బాబు గారు తినంగానే నాకు నెలకే బండి వచ్చేసేసింది. అది వచ్చారు ఈ సందులోకి, ఇక్కడే అదే TDP ఇది ఉంది కదా దిమ్మ, ఆ రోజు ఏదో అయితే వచ్చారు.
ఇక్కడికి వచ్చారా లోకేష్ గారు?
వచ్చి నేనే అందరూ అన్నారు పెట్టకూడదు పెట్టకూడదు అంటే నేనే పెట్టా, తింటాడు లోకేష్ బాబు గారు అని ఇచ్చా. తీసుకొని తిన్నాడు, 500 కూడా ఇచ్చాడు కూడా. ఇస్తే మా మేనగాళ్ళకి డ్రెస్ కొన్నా దాని డబ్బులు గుర్తుగా.
గెలవకముందే లోకేష్ గారు చాలా మంచి పనులు చేస్తున్నారు ఇక్కడ.
చాలా చేశాడు. ఇక జనాలు అది వాళ్ళ ఇది ప్రజల్లో ఉంది. ఏదైనా మనం బాగుపడాలి అనుకుంటే వాళ్ళల్లో కళ్ళు తెరవాలి. పక్కాగా మాత్రం TDP గ్యారెంటీ.
నమస్తే సార్, మీ పేరండి?
శివదుర్గారావు అండి. బొడ్డు పానీపూరి బండి అండి మాది.
సార్ ఏం చేస్తుంటారు మీరు? సార్ మీరు ఎక్కడ ఉంటారండి?
మాది రత్నాల చెరువు 22వ వార్డు అండి.
సార్ రాష్ట్రంలో అయితే ఎన్నికలు రాబోతున్నాయి. ప్రత్యేకించి మీ మంగళగిరి నియోజకవర్గంలో ఒక పక్క nara lokesh గారు పోటీ చేస్తున్నారు, మరో పక్క లావణ్య గారు పోటీ చేస్తున్నారు. ఇద్దరిలో ఈసారి ఎవరు గెలవాలని మీరు భావిస్తున్నారు సార్?
nara lokesh గారేనండి.
సార్ ఎందుకని nara lokesh గారు గెలవాలని మీరు అనుకుంటున్నారండి?
బడుగు బలహీన వర్గాల్లో మా మంగళగిరిలో చాలా వరకు ఆయన మంచి పనులు చేశారండి. నాలాంటి వ్యాపారస్తులకు కానీ, చిన్న చిన్న పెట్టుబడిదారి చేసుకునే పని వాళ్ళకి కానీ చాలా వరకు ఆయన చేయూతనిచ్చి ఆదుకున్నారు. ఇంకో విషయం ఏంటంటే ఆయన వస్తేనే మా మంగళగిరి బాగుపడిద్దని మాకు చాలా నమ్మకం. ఎందుకంటే అంతకుముందు వచ్చిన ఆర్కే గారు మాత్రం ఈ చేస్తాను చేస్తాను చేస్తానన్నారు, మాకు ప్రభుత్వం నుంచి నిధులు వస్తున్నాయి అన్నారు. కానీ మా మంగళగిరిలో చేసింది ఏమీ లేదు. ఏదైనా పనున్నా సరే వెళ్ళి చేసుకున్నా ఆ పని అవ్వట్లేదండి. మెయిన్ రీజన్ అది. మా nara lokesh గారు మన దగ్గరుండి మాది మనం వెళ్తే ఏ రోజు కూడా కాదనే వ్యక్తి కాదు, మెయిన్ రీజను. ఇంకోటి ఏంటంటే ఆయన వస్తే కానీ మా బడుగు బలహీన వర్గాలు ఎక్కడికైనా సరే కొద్దిగా ఒక రూపాయి స్థాయిలో కొద్దిగా మెరుగుపడటానికి అవకాశం ఉంటుంది. మెయిన్
ఓకే సార్, మరి మీకేమైనా సాయం చేశారా లోకేష్ గారు?
చేశారండి. మాకు పానీపూరి బండి మాది ఒకటి పాడైపోతే చూసి దారిని వెళ్తూ వెళ్తూ చూశారండి. చూసి అబ్బాయి తమ్ముడు మనం nara lokesh గారు సహాయం చేస్తున్నారు, మీలాంటి వాళ్ళందరికీ కొద్దిగా బండ్లు లేని వాళ్ళ బళ్ళు కానీ అన్ని ఇస్తున్నారు, మీకు బండి పాడైపోయింది వచ్చి కొద్దిగా పెట్టుకోమ్మా, పెట్టుకుంటే నీకు అవకాశం ఉంటుంది, మీకు ఇస్తామని చెప్పి బండి ఇస్తామని చెప్పి బండి ఇచ్చారండి మాకు.
ఓకే సార్, ఈ బండి మామూలుగా మీరు బయట కొనుక్కుంటే ఎంత అవుతుందండి ఇది?
15 నుంచి 20 వేలు అవుతుందండి.
ఓకే సార్, ఈ బండి ఉచితంగా ఇచ్చారా మరి డబ్బులు తీసుకున్నారండి?
డబ్బులు ఏం తీసుకురండి మాకు, ఉచితంగానే ఇచ్చారు మాకు.
ఉచితంగా ఇచ్చారు. ఆ బండి అయితే మొత్తం పాడైపోయిందండి అది.
మొత్తం పాడైపోయిందండి.
సో మీకేనా ఇంకా చాలామందికి ఇచ్చారండి?
రత్నాచర్లోనే దగ్గర దగ్గర 30 నుంచి 40 బళ్ళు నాకు ఇచ్చారండి. మన మంగళగిరిలో దగ్గర దగ్గర 300 నుంచి 350 బళ్ళు దాకా ఇచ్చారండి.
ఫ్రీగానే ఇచ్చారు, ఉచితంగా.
అన్ని ఫ్రీగానే ఇచ్చారు. ఇస్త్రీ
మరి ఓడిపోయాడు కదా సార్ ఆయన, ఓడిపోయిన ఇచ్చాడు ఇవన్నీ.
అవునండి. ఆయన మాత్రం ఏ రాజకీయ నాయకుడైనా సరే ఒక స్థలంలో ఓడిపోతే ఆ స్థలాన్ని వదిలిపెట్టి వేరే చాటికి వెళ్ళి పోటీ చేద్దాం, లేదా మన సొంత ఊరికి వెళ్ళి పోటీ చేద్దాం అని ఉంటారు. కానీ మా nara lokesh గారు మాత్రం ఏ రోజు కూడా ఆయన ఇక్కడ ఓడిపోయాం, మనం ఓడిపోయినా సరే మనం ఇక్కడే ఉండి మనం చేసి మన ప్రజలు మనం మెప్పు ఎన్ని గెలవాలని చెప్పి ఆయన కోరుకొని ఇక్కడే ఉండి మాకు సేవ చేస్తున్నారండి.
అసలు మీరు బండి పాడైపోతాం వాళ్ళే చూసి వాళ్ళే బండి ఇచ్చారు మీకు.
అవునండి. మనం వెళ్ళి అడిగింది లేదు, మనం పెట్టుకుంది లేదు. గారు వెళ్తా వెళ్తా రోడ్డు మీద తమ్ముడు చూసి బండి చూసి, అబ్బాయి ఏందబ్బాయి పరిస్థితి ఏంటంటే, అన్న ఇదన్న పరిస్థితి బండి బాగాలేదండి అంటే, నాకు నువ్వేం అవసరం, ఆ vote card, Aadhaar xerox copy ఇవి చాలు నాకు, ఒక నెల 2 నెలల్లో మీకు బండి వచ్చిందని చెప్పారు. అలాగే 2-3 నెలల్లో మాకు బండి ఇచ్చారు.